Avis vascular centre మన దేశంలోనే the best varicose vein hospital.
కాలం కాని కాలంలో ఉగాది ముందు ఎడతెరిపి లేకుండా ఈ వానాగాలి ఏమిటో అర్థం కావటలేదు మంత్రిగారు. ఇదింకా ఎన్నాళ్ళుంటుందో ఏమో.
ఏలిన వారి దర్శనానికి ఎవరో స్త్రీ పసిబిడ్డతో వచ్చింది. అవసరంగా మహారాజా వారిని చూడాలట.
ప్రవేశపెట్టు. భయం లేదు బాబు. మల్లిక, వీళ్ళని మందిరంలోకి తీసుకెళ్ళు. ఎవరమ్మా నువ్వు? ఇంత ప్రళయాన్ని కూడా లక్ష్య పెట్టకుండా ఏ సహాయం కోరొచ్చావు?
ఈ బిడ్డను అనుగ్రహించి నన్ను మరచిన నా భర్త కోసం వచ్చాను.
మూర్తి భవించిన మహాలక్ష్మిలా ఉన్నావు. నిన్ను మోసం చేసిన ఆ దుర్మార్గుడెవరో చెప్పమ్మా. మహారాజా వారు అతన్ని దండించి నీకు న్యాయం చేకూరుస్తారు.
జయచంద్ర మహారాజు. మహారాజా, మహారాజా, ఎన్నాళ్లకు మిమ్మల్ని చూశాను. మీ రాక కోసం కళ్ళు కాయలు కాచేలాగా నిరీక్షించి పరిగెత్తుకొచ్చాను. ఇదిగో మీ వరప్రసాదం.
ఏమిటి వీరతాండవం? ఎవరిచ్చారు నీకే అధికారం? హద్దు మీరుతున్నావు, జాగ్రత్త.
మౌనం వహిస్తారే మహారాజా. మీ రక్తం పంచుకున్న మీ బిడ్డను ఒక్కసారి పలకరించండి.
ఎవరు నువ్వు?
మహారాజా, నన్ను ఎవరు నువ్వని అడుగుతున్నారా? నేను వసుంధర్ను. తరులు తటాకాల సాక్షిగా, పంచభూతాల సాక్షిగా మీరు నన్ను పాణిగ్రహణం చేసుకుని త్వరలోనే వచ్చి తీసుకెళ్తానని వాగ్దానం చేశారే, ఆ వసుంధర్ని.
కామాంధకారంలో కాలు జారింది. ఆ పాపాన్ని మహారాజా వారి కంటకట్టి కొడుకు పట్టం కట్టి తాను మహారాణిగా కులకవచ్చునని పథకం వేస్తుంది. తక్కులాడి దీన్ని చెరలో వేయండి.
ఆగండి. ఏం మాట్లాడుతోందో తెలియని ఉన్మాదావస్థలో ఉంది పాపం. పోనివ్వండి.
ఆగండి. న్యాయం కోరడమే ఉన్మాదమైతే మాట తప్పడం మదోన్మాదం. మీరు తృణీకరించిన మాత్రాన ఈ పసివాడు మీ బిడ్డ కాకుండా పోడు. వాడు రాజై రాజ్యమేలాలని, నేను రాణిగా మీ సరసన సింహాసనం అధిష్ఠించాలని వాంఛలు పెంచుకుని నేను ఇక్కడికి రాలేదు. కానీ నా పుత్రుడు ఎక్కడున్నా, ఏ స్థితిలో ఉన్నా స్వశక్తితో సమస్త భూమండలాన్ని పాలించగల సమర్థుడని రుజువు చేసుకుంటాడు. నా మాట సత్యమని కాలమే నిరూపిస్తుంది. సెలవు.
వసుంధరా!
గురుదేవా, గురుదేవా, ఎవరో ఆడపడుచు నదిలో కొట్టుకొచ్చింది. అపస్మారక స్థితిలో ఉంటే ఆశ్రమానికి చేర్చాం.
నా బిడ్డ, నా పసివాడు ఏమైనాడు? నేను ఇక్కడికి ఎలా వచ్చాను?
నీవు జమదగ్ని మహాముని ఆశ్రమంలో ఉన్నావు తల్లి.
స్వామి, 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 మీరే నాకు దిక్కు. ముక్కు పచ్చలాడని నా బిడ్డ నాకు దక్కేలా చూడండి స్వామి.
చూడమ్మా, శ్రీ వజ్రేశ్వరీదేవి మా ఆశ్రమాన్ని ఈ ప్రాంతాన్ని రక్షిస్తూ మాకు ఆత్మవిశ్వాసాన్ని శక్తిని ప్రసాదించే కరుణామయి.
దీన బాంధవి, నా పసివాడు ఎక్కడున్నాడు? ఏ స్థితిలో ఉన్నాడు? నేను వెళ్ళి వెతుకుతాను, దారి చూపించమ్మా.
ఆవేశపడకు తల్లి, నీ బాలుడు ఎక్కడున్నాడని వెతకగలవు? ఆ దైవం మీద భారం వేసి నిరీక్షించు. సమయం వచ్చినప్పుడు ఆ దేవతే నీకు దారి చూపుతుంది.
నా బాలుడు జీవించి ఉండకపోతే నాకు మాత్రం ఎందుకు స్వామి ఈ జీవితం? సెలవేయండి, నా పసికందులు వెతుక్కుంటూ పెడతాను. కనిపించకపోతే నేను కనిపించకుండానే పోతాను.
అధైర్యపడకు తల్లి. చూశావా, ఇది నీ బాలుడికి సంకేతం. నీ పసివాడు జీవించే ఉన్నాడు.
అలాగా స్వామి?
ఈ పుష్పం వికసించి ఉన్నంతకాలం నీ పుత్రుడు ఎక్కడున్నా క్షేమంగానే ఉంటాడు.
దొరో, కోన దొరో, నదిలో బిడ్డ దొరికినాడు, నదిలో బిడ్డ దొరికినాడు దొరా. కోనరాడు, ఇడుగో నదిలో దొరికిన బిడ్డ.
దోన్లో పడుకొని నవ్వుతూ నదిలో కొట్టుకొచ్చాడమ్మా.
ఆ దేవుడు నదికి ఇచ్చినాడో నది మనకిచ్చినది. ఇయాల ఉగాది పబ్బన్నాడు మన కోనకి పాప రావటం శుభసూచకం. ఏం భర్త?
అవును బారయ్య, ఈయన పెద్దోని చేసి సాముగరడీలు కత్తి యుద్ధాలు చెప్పించాలో.
ఐసార్లే, వీడికి మన భాష యాస రాకుండా మంచి గురువును చూసి చదువులు చెప్పించాలో. పండగ రోజు మన ఇంటికి ఇజయం చేసినాడు కనుక ఈడి పేరు ఈజయ్యి.
బాగుందో. ఇజయ్ ఇజయ్కి ఇజయ్కి.
ఇదెట్టా ఇదెట్టా గుర్రం వెనక్కు పోతుందో. విజయ, నువ్వేం భయపడకు, నేను వస్తున్నా. భయపడకుండా గుర్రాన్ని పట్టుకో.
అది అడవి గుర్రం, దాన్ని పట్టడం వీళ్ళ తరమా?
అది అడవి గుర్రం గాని కొండ గుర్రం గాని మా విజయ్ తలుసుకుంటే చిటికలో పట్టేస్తాడు.
విజయ పట్టుకో పట్టుకో, అటు విజయ పట్టుకో, అటు కాదు ఇటు. తాడు తీసి గిర్రున తిప్పి మెల్ల వేయాలో. సన్నాసుల నా మెల్ల కాదు. ఇదెట్టా ఇదెట్టా విజయ్ పట్టేసిండో పట్టేసిండో.
ఆగు విజయ, ఆగు, అక్కడే ఆగు. అయినా ఏట్రా నువ్వు నీ సాగసాలు, ఎంత చెప్పినా మానవో.
శివురుగా సాగసాలు చేయొద్దని ఈడికా చెప్తున్నావు. ఇజయా, అడవి గుర్రాన్ని లొంగదీయటం అంటే అబ్బో నీకే చెల్లిందిరో. మన కోళ్ళలో నిన్ను మించిన ఈరు లేడని మళ్ళీ రుజువు చేశావు.
ఆ గొప్పతనం అంతా మీదే నాన్న. మీరు అమ్మా నన్ను అలా పెంచారు.
మరి నన్ను
నిన్ను కనిపించారు గనక నువ్వు నాకంటే గొప్పాడివి.
సరేగా నిజయా, ఈ సంతోష సమయంలో ఏదన్నా కోరిక కోరుకోరా తీరుతా.
కోరిక? నాకేం కోరికలున్నాయి
కోరుకోరో, నాన్న అడుగుతా ఉంటే వద్దంటావేటో?
నాన్న? మీరన్నది బాగున్నది, నేననేది బహుబాగున్నదని మీ చేత అనిపించమంటారా?
చెప్పరా చెప్పు.
చెప్పు.
మీరే ఏదైనా కోరుకోండి, మీ కోరిక తీర్చడమే నా కోరిక.
ఇదెట్టా ఇదెట్టా
చమత్కారే.
అయితే కోరుకుంటా చూడరా. ఈ ఈశాన్య దిక్కున అలా అలా వెళ్తుంటే ఓ పెద్ద అడవి ఉందంట. ఆ అడవిలో జలవృక్షం ఉందంట.
జలవృక్షమా?
ఆ ఆ చెట్టు కొమ్మ నరికితే నీళ్లు వస్తాయంట. ఆ నీళ్లు తాగితే ఈ ముసల్తనం పోయి యవనం వచ్చుద్దంట. ఆ నీళ్లు
ఏంటి ఆ నీళ్ళు తాగి ఇంకో ఇతను కట్టుకుని ఊరేగుతావా?
పోనీ అమ్మా, మన కోన జనాభా పెరుగుతో పెరుగుద్ది.
అలాగే ఇప్పుడే బయలుదేరుతాం. పద పండనా.
ఆగండి ఆగండి, నిజంగా వెళ్తున్నారేట్రా? మరి ఆయన యవ్వనంతుడు, నేను ముసలిదాన్ని, ఏం బాగుంటదిరా? నాకు తెచ్చిపెట్టంటే గుక్కి నీళ్ళు.
అట్టగా తెచ్చి పెడతాం, తెచ్చి పెడతాం.
అలాగే తెచ్చి పెడతాం. పండనా పద.
ఎవరు కావాలి? ఎవరు నీళ్ళు? ఇదెట్టా ఇదెట్టా?
పండనా చూసావా, ఈ పరిసరాల్లో ఎక్కడా లేని వింత. ఇక్కడ మాత్రం రంగురంగుల పువ్వులు కనిపిస్తున్నాయి. బహుశా జలవృక్షం ఇక్కడెక్కడో ఉంటుంటుంది.
అవునవును. అయ్యో నమ్మద్దు నమ్మద్దు, పట్టుకో. పద.
ఇదియో, ఇది జలవృక్షం కాదేం కాదో, ఏదో పిచ్చి చెట్టు పిచ్చి చెట్టు.
ఎక్కడి నుంచో నీళ్ల శబ్దం వినిపిస్తుంది వినిపిస్తుంది.
ఇదియా, ఇదియా లోపల నీళ్ళు గుడగొడ గుడగొడ గుడగొడమంటున్నాయి. ఇదే జలవృత్తమా? ఇదట్టా ఇదట్టా జలవృత్తమా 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 జలవృత్తం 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 ఇదట్టా ఇదట్టా. ఎవడు నీళ్ళు ఎవడు నీళ్ళు ఎవడు నీళ్ళు? అబ్బా ఎంత సేపున్నాయో. నాకు ఎవడో వచ్చేసిందో ఎవడో వచ్చేసిందో ఎవడో. ఇదే ఇదే ఈ చెట్టుకు పిల్లుంటా చూడు, మన కోళ్ళలో నాటేసుకుందామా?
ఆహా, వెయ్యి కోయిలల మధుర గానం, అమరకాంతల మయూర నాట్యం. దివి నుంచి భువికి దిగి వచ్చిన దేవకన్య
మదనికా, మదనికా, మదనికా!
సుందరి, సుందరి,
ఎవరు నువ్వు? మా రాకుమారి వెంట పడుతున్నావు.
ఏయ్, నువ్వెవరు? నా తమ్ముడు అటకాయితున్నావా? ఇట్రా చెప్తా.
రాకుమారి,
ఏయ్, ఎవరు నువ్వు? ఈ వనంలోకి ఎలా వచ్చావు?
రాకుమారి, రాకుమారి, బంధించండి, బంధించండి రాకుమారి, మీ సుకుమారమైన బాహుల్లో బంధించండి.
ఏ బుగ్గలు మళ్ళీ మగ్గలు.
రాకుమారి,
ఏ ఏంటట చూస్తున్నావా?
పల్లె మొగ్గలు.
ఏం బుగ్గలు మళ్ళీ మగ్గలు, ఏం బుగ్గలు
మల్లె మొగ్గలు.
మళ్ళీ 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 వచ్చావా?
రాకుమారి,
మదనికా, మదనికా,
వాళ్ళు గాఢ ప్రేమలో ఉన్నారు. రాకుమారి,
నీళ్ళలో దోస్తావా?
ఆనందభరితము. ఈ కార్తికేయ దేశాధిపతి బ్రహ్మానంద భూపతుల వారి నందనోద్యానవనంలో ఒక సామాన్యుడు ప్రవేశించాడు. ఆశ్చర్యభరితం.